ఈరోజు నవరాత్రులు పూజలు ముగించుకొని గంగమ్మ తల్లి ఒడిలోకి చేరుతున్న గణనాథుని శోభాయాత్రకు హుస్సేన్ సాగర్ పరిధిలో ఇసుక పోస్తే రాలనంత జనంతో ఈరోజు శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్రలో ఇప్పటికీ కొన్ని వేల మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనారు. ఈరోజు ఈ హుస్సేన్ సాగర్లో కొన్ని వేల గణపతులు నిమజ్జనం చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఉన్నతంగా అన్ని సౌకర్యాలు సమకూర్చడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం.